సంజనాని బిగ్ బాస్ సీక్రెట్ రూమ్ పంపించడం వల్ల ఓ తెగ ఫుటేజ్ వచ్చేస్తుందని బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయితే నమ్ముతుంది. మీరేమంటారు? ఫుటేజ్ వస్తుంది, అంత సీన్ లేదు. ఈ రెండింటిలో కామెంట్ చేయండి. ఈరోజు క్యాప్టెన్సీ టాస్క్ ఎపిసోడ్, కొత్తగా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన దివ్య వరుస పెట్టి 1 to 13 members ఉన్నారు కాబట్టి హౌస్లో తను కాకుండా ఈ 13 మందిని కెప్టెన్సీ కంటెండర్స్ అవ్వడానికి అర్హత ఉన్న, ఇంటికి కెప్టెన్ అవ్వడానికి అర్హత ఉన్న వరుస క్రమంలో వెనక నుంచి నిలబెట్టమని చెప్పాడు. వెనక నుంచి ఆశా సైని, అట్లా అట్లా హరీష్, శ్రీజ, ప్రియా శెట్టి ఇట్లా అందరినీ పెట్టుకుంటూ ఫస్ట్లో భరణిని, ఆ తర్వాత ఇమాన్యుల్ని, ఆ తర్వాత తనూజ, ఇట్లా సంజన అందరినీ పెట్టుకుంటూ వచ్చింది దివ్య. అయితే బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, ఆడియన్స్ మెంటాలిటీ ఎట్లా ఉంది, వాళ్ళు ఈ షో గురించి ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఇక్కడ ఆడుతున్న కంటెస్టెంట్స్ గురించి ఎట్లా ఫీల్ అవుతున్నారు అనేది దివ్య తన సెలక్షన్ ద్వారా క్లియర్ కట్గా తేల్చేసింది అన్నట్టుగా నాకు ఎందుకు అనిపించింది. దివ్య యొక్క మనల్ని దివ్య రిప్రజెంట్ చేస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే లాస్ట్లో ప్రియా, శ్రీజ, హరీష్ వీళ్ళందరినీ పెట్టడం, ఆశా సైని ఇంట్లో ఏం పెద్దగా పనిచేయట్లేదని కూడా మనం అనుకుంటాం. యాజ్ it ఈస్గా బయట మనం ఏం ఫీల్ అవుతున్నామో తను కెప్టెన్సీ లిస్ట్లో అట్లా పెట్టింది అనిపించింది. అయితే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే టాప్ 5 లేదా 7లో మీ పేరు కూడా పెట్టుకోవచ్చు. సో మిమ్మల్ని మీరు ప్లేస్ చేసుకున్న తర్వాత టాప్ 7 ఉన్న వాళ్ళందరినీ కెప్టెన్సీ కంటెండర్స్గా సెలెక్ట్ చేశాడు. తద్వారా దివ్య, భరణి, ఇమాన్యుల్, తనుజ, సుమన్ శెట్టి వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ కంటెండర్స్గా, కొత్త కెప్టెన్ కంటెండర్స్గా హౌస్లో ప్లేస్ అయ్యారు. దాని తర్వాత ఎవరైతే మిగతా హౌస్ మేట్స్ ఉంటారో వీళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడా వీళ్ళ మీదకి బాల్స్ విసురుతారు. వాళ్ళకి ఇట్లా అటాచ్ అయ్యి అతుక్కునే ఇలా కోట్స్ వేసుకుని ఉంటారు. సో విసరగానే ఆ బాల్స్ అన్ని వాళ్ళకి అతుక్కుపోతే కనుక అలా ఎక్కువ మందికి ఎన్ని బాల్స్ అతుక్కుపోతే వాళ్ళు నెక్స్ట్ రౌండ్లో అట్లా మైనస్ అవుతూ మైనస్ అవుతూ వస్తారు. ఫస్ట్ రౌండ్లో అందరూ దివ్యానే టార్గెట్ చేశారు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ తను ఎలిమినేట్ చేయడం వల్లే కదా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో లేరు వాళ్ళు. రీజన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పింది. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా అరగెంట్గా ఉన్నారని హరీష్కి ఇట్లా ఎవరికి వాళ్ళకి స్ట్రాంగ్ రీజన్స్ ఇచ్చి పడేసింది. దాంతో అందరూ ఫస్ట్ ఆబ్వియస్లీ ఆ అమ్మాయిని టార్గెట్ చేశారు. నేను కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో లేకుండా ఉండడానికి కారణం నువ్వే, బిగ్ బాస్ హౌస్ ఇచ్చాడు, బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చింది నీకే, నువ్వే సెలెక్ట్ చేయలేదు నన్ను, కాబట్టి నేను నీకే కొడతా అన్నట్టుగా విసిరారు. అట్లా బ్యాక్ టు బ్యాక్ అందరూ విసురుకుంటూ విసురుకుంటూ ఆమెను చాలా స్ట్రాంగ్గా టార్గెట్ చేశారు. పిల్లకి గట్టిగానే విసురులు పడ్డాయని చెప్పాలి. సో ఆ తర్వాత ఆ ఫస్ట్ రౌండ్లో తను వెళ్ళిపోయింది, సెకండ్ రౌండ్లో సుమన్ శెట్టికి ఎక్కువ పడి వెళ్ళిపోయాడు, తర్వాత తనూజ వెళ్ళిపోయింది, తను భరణి, ఇమాన్యుల్ ఇంటికి కొత్త కెప్టెన్ అయ్యాడు. ఇంటికి అంత బాగానే ఉంది అనుకునే టైం నైట్ అందరూ పడుకున్నాక అర్ధరాత్రి బిగ్ బాస్ నిద్రలేపి ఇంట్లోంచి ఒక ఆకస్మిక పంపుడు కార్యక్రమం పంపించేయబోతున్నాము ఒకళ్ళని సర్ప్రైజింగ్గా ఇంట్లోంచి, సస్పెన్స్ ఇది అని చెప్పి మొన్న ఏదైతే ఫలాలు ఎంచుకున్నారో ఆ ఫలాల్లో ఎవరికైతే రెడ్ వచ్చిందో వాళ్ళలోంచి రెడ్ రాని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి అని ఇచ్చారు. పవన్ కళ్యాణ్, హరీష్, డిమన్ పవన్, రాము రాథోడ్, భరణి ఈ ఐదుగురు కలిసి మిగతా వాళ్ళలో ఒకళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేయాలి. అసలు నామినేషన్ సంబంధం లేదు, నామినేషన్స్లో లేని వాళ్ళందరినీ కూడా ఎంచుకుని వచ్చి మరీ పంపించారు. సో ఆబ్వియస్గా దొరికిపోయినట్టు అనిపించింది వాళ్ళకి, అర్థమైపోతుంది అబ్బా. ఎప్పుడైనా వీకెండ్లో డబుల్ ఎలిమినేషన్ అని చెప్పి ఇద్దరిని పంపించేసి ఒకళ్ళని సీక్రెట్ రూమ్లో పెడితే డౌట్ రాదు తప్ప అర్ధరాత్రి లేపి సీక్రెట్ రూమ్కి తీసుకెళ్తాం అనేది చాలా ఫూలిష్ థింగ్ అనిపిస్తుంది నాకు ఎప్పుడైనా. ఎనీ బిగ్ బాస్లో అట్లా చేయడం అనేది చాలా మూర్ఖత్వంగా అనిపిస్తుంది, అది kind of nonsense actually. But anyway చేశారు, బయటికి పంపించేశారు, అయిపోయింది. కానీ పంపించే ముందు హరీష్ అంతకుముందు ఏం చేసిందంటే సంజన శ్రీజ ఇద్దరు కలిసి, అందుకే శ్రీజ దొంగ డ్రామాలు అంటున్నా, ఏం తెలియనట్టు దివ్య బట్టలని దాచేశారు శ్రీజ అండ్ సంజన కలిసి. బట్ ఎక్కువ బ్లేమ్ సంజన మీద పడింది, ఎందుకంటే ఫస్ట్ నుంచి దొంగతనాలు అవి చేస్తుంది కాబట్టి. శ్రీజ తనకేం తెలియనట్టు కాస్త పెర్ఫామ్ చేసింది, బట్ దొరికిపోయింది. సో శ్రీజ సంజన కలిసి దివ్య బట్టలు దాచేశారు. ఈ రీజన్ చూపించి హరీష్ కానీ భరణి కూడా చాలా కోపడ్డాడు. దివ్య అయితే చాలా క్లియర్గా చెప్పింది, నేనేమి నా బట్టల విషయంలో ఇబ్బంది పడలేదు, మీరు దాన్ని అంత సీరియస్గా తీసుకోకలేదు. ఎందుకంటే బయట చూసింది సంజన ప్లే అంతా అందరూ ఫన్గా చూస్తున్నారు, ఎంటర్టైన్మెంట్గా చూస్తున్నారు తప్ప అన్నోయింగ్గా చూడట్లా. బయట నుంచి మనం చూసేవాళ్ళం, ఫస్ట్ వీక్ చూసాం కానీ తర్వాత అరే భలే సరదాగా చేస్తుంది, భలే తిక్కగా చేస్తున్నాం, భలే బాగుంది ఈ అమ్మాయి వేషాలు అనే ఫీలింగ్లో చూస్తున్నాం. దివ్యకు తెలుసు. సో కానీ సంజనకి ఎగనెస్ట్గా వెళ్ళటమో, సంజన చేసిన చిన్న చిన్న వాటిని సీరియస్గా వాళ్ళు తీసుకోవడమో కనుక జరిగితే బయట తనకి బ్యాడ్ అవుతుందని తనకు తెలుసు, జనం ఎట్లా తీసుకున్నారో తెలుసు కదా దివ్యాకి. సో ఆ ఫెచ్చింగ్ ఉంది దివ్యాకి ప్రతిసారి కూడా. కమింగ్ 1-2 వీక్స్ మాత్రం డెఫినెట్లీ జనం బయట ఎట్లా తీసుకుంటున్నారో తెలుసు కాబట్టి దాన్ని తగ్గట్టు హ్యాపీగా ఆడేసుకుంటుంది. కానీ భరణి కానీ హరీష్ కానీ మిగతా వాళ్ళు కానీ చాలా నెగిటివ్గా బట్టలు దాచేయడాన్ని దొంగతనాలు అనే కాన్సెప్ట్ కింద ఫీల్ అయ్యి ఆమెను ఎంచుకున్నారు. పవన్ కళ్యాణ్ కూడా అదే రీజన్ చెప్పాడు. డిమన్ పవన్ ఏమో ఏదన్నా గొడవ జరిగితే పర్సనల్ లెవెల్కి వెళ్ళిపోయి టార్గెట్ చేస్తుంది అన్నాడు. నాకు అది అర్థం కాలే, పర్సనల్ లెవెల్కి వెళ్ళిపోయి సంజన ఎక్కడ టార్గెట్ చేసిందో నాకు అర్థం కాలే. ఎనీవే అందరూ మనలాగే తీసుకోవాలని ఏముంది, దొంగతనం చాలామంది సీరియస్గా తీసుకుంటారు, మనకంటే బయట నుంచి చూస్తున్నాం కాబట్టి సరదా అని తెలుస్తుంది. అది ఒక్కోసారి శృతి మించుతుంది కూడా, బట్ ఆ శృతి మించడాన్ని వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అందువల్ల సంజనాన్ని వాళ్ళు ఎంపిక చేసుకున్నారు హౌస్ నుంచి బయటికి పంపించడానికి. అనౌన్స్ చేశారు నేమ్ని. అప్పుడు తను చాలా క్లియర్గా నన్ను కార్నర్ చేస్తున్నాను, నేను చాలా సరదాగా చేసిన దానికి నేను పర్సనల్ లెవెల్లో అటాక్ చేస్తున్నాను అంటూ నా మీద లేనిపోయిన అబండాలు వేస్తాను, నేనైతే అట్లా చేయలేదు, బట్ ఇన్నాళ్ళు హౌస్లో ఉన్నాను, మంచి ఆపర్చునిటీ ఇచ్చారు, నాకు thanks అంటూ కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోయింది. ఆబ్వియస్లీ సంజనాకు కూడా అర్థమైంది సీక్రెట్ రూమ్లోకి వెళ్తుందని, అందరూ హగ్ చేసుకున్నారు. భరణి కూడా అన్నాడు ఓ పాయింట్లో మళ్ళీ వెనక్కి వస్తుంది అనుకుంటున్నాను. ఆ వెంటనే ఇంక తీసుకెళ్ళిపోయారు సీక్రెట్ రూమ్కి. వెళ్ళిపోయిన తర్వాత ఇయర్ ఫోన్స్ అవి ఇచ్చారు. తన బిహేవియర్ ఎట్లా ఉంది, రోజంతా తను ఎట్లా ఉంటుంది అవన్నీ చూపిస్తున్నారు మనకి. టీవీ పెట్టారు, టీవీలో చూస్తున్నారు ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు. అక్కడ హరీష్ అండ్ రాము రాథోడ్ మాట్లాడుకోవడంతో ఎపిసోడ్ అక్కడితో ఎండ్ అయింది. సంజన సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి ఏమేమి సీక్రెట్స్ తెలుసుకుంటుంది అంటే బయట జరుగుతున్న అంశాల గురించి తనకి ఏం చెప్తారు ఏంటి అసలు, ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. సీక్రెట్ రూమ్లో ఉండి ఏం థింగ్స్ ఫైండ్ అవుట్ చేయగలుగుతుంది సంజన, హౌస్లో ఏం జరిగిందని దాని గురించి తనకు తెలియదంటూ లేదు కదా. సంజనాకి హౌస్లో తెలియని విషయాలు పెద్దగా ఏం లేవు. అందరితో క్లోజ్గా ఉంటుంది, అందరితో మాట్లాడుతూ, అందరితో అల్లరి చేస్తుంది. బట్ హౌస్లో నాకు ఏమీ తెలియదు, నేను ఇది తెలుసుకుంటాను, తెలుసుకుని వచ్చి ఏదో చేస్తాను అనుకునేవాడైతే హరీష్ని పంపించుండే, అసలు మాస్క్ మ్యాన్ పంపించుంటే సీక్రెట్ రూమ్ బాగుండేది. లేదా నా దృష్టిలో సీక్రెట్ రూమ్ ఎప్పుడైనా ఇద్దరిని పంపించాలి. ఒక వీక్ ఒకరిని ఎలిమినేట్ చేసేసి వాళ్ళని, మధ్యలోంచి ఒకరిని ఎలిమినేట్ చేసి వాళ్ళని ఇద్దరిని కలిపి సీక్రెట్ రూమ్ పంపిస్తే మాత్రం ఆల్రెడీ 3 రోజుల నుంచి ఒకళ్ళు చూసి ఉంటారు కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళకి చెప్తారు, ఇద్దరు కలిసి చూస్తారు, చూసినప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు. అర్థమైంది మీకు? అవతల నుంచి ఒకళ్ళని, అవతల నుంచి రెండు గ్రూపులుగా ఉంటాయి ఏ బిగ్ బాస్ అయినా. అవతల నుంచి ఒకళ్ళని, అవతల నుంచి ఒకళ్ళు తీసుకెళ్తే ఇద్దరు మాట్లాడుకోవడం అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళ మధ్య గాసిపింగ్ జరుగుతుంది. మమ్మల్ని లోపలికి వచ్చా కూడా ఒక్కొక్కరి తర్వాత ఒకళ్ళని పంపిస్తే కూడా పీక్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. నాకు ఎందుకు సడన్గా వచ్చింది ఐడియా, మీకు ఎట్లా అనిపించింది ఏంటో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ కాకుండా మిగతా టాపిక్స్ కూడా కవర్ చేస్తున్నాం, సో మిస్ అవ్వకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక విషయాలు మాట్లాడుకుందాం డైలీ మన ఛానల్లో. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి.